Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు శ్రీ టీవీ. పరమేశ్వరుని యొక్క ప్రముఖ పుణ్యక్షేత్రాలలో srikalahasti ఒకటి. దక్షిణ కాశీగా పిలువబడే ఈ ఆలయంలో స్వామివారు జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వర స్వామిగా వెలిశారు. పంచభూతలింగాలలో వాయులింగేశ్వరునిగా ఇక్కడ స్వామివారు కొలువై ఉన్నారు. శ్రీ అంటే సాలిపురుగు, కాళము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత స్వామివారు పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి srikalahasti అని పేరు వచ్చింది. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం, సువర్ణముఖి నది, పాతాళ గణపతి, భక్త కన్నప్ప వారి ఆలయం, ఇలా ఎన్నో అద్భుతమైన ఆలయాలతో మహోన్నత చరిత్ర కలిగినటువంటి ఆలయమే srikalahasti. వీటన్నిటి గురించి రాబోయే వీడియోలో మనం తెలుసుకుందాం. సర్వసాధారణంగా అందరూ స్వామివారిని దర్శించుకుంటారు, కానీ దగ్గరలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన తీర్థాలను, ఆలయాలను చూడరు. వాటిలో ఒకటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే Bhardwaja theertham. ప్రధాన ఆలయానికి అతి దగ్గరలోనే ఈ Bhardwaja theertham ఉంది. కృతయుగంలో Bharadwaj Maharshi ఇక్కడ ధ్యానం చేసినట్లు చెబుతారు. Bharadwaj Maharshi తన ఆశ్రమాన్ని నిర్మించి ఈ ప్రాంతంలో తపస్సు చేశారట. అందుకే ఈ తీర్థానికి Bhardwaja theertham అని పేరు వచ్చింది. ఈ భరద్వాజ తీర్థాన్ని లోబావి అని కూడా అంటారు. Bharadwaj Maharshi నడయాడిన పుణ్యభూమి ఈ ప్రాంతం ఎంతో నిశ్చలంగా ధ్యానం చేసేవారికి అనుకూలమైన ప్రదేశంగా కనబడుతుంది. అంతేకాకుండా ఈ ప్రదేశంలో సిద్ధపురుషులు, అవధూతలు కూడా తపస్సు చేశారు. అలాంటి వారే శివశంకర వేణుగోపాల స్వామివారు. కర్ణాటక నుంచి వచ్చి ఈ ప్రాంతంలో స్వామివారి దర్శన అనంతరం ఈ భరద్వాజ తీర్థంలో ఒక అవధూతగా తపస్సు చేసుకుంటూ ఉండిపోయారు. ఒకానొక సమయంలో ఒక తల్లి తన పాపను ఆరోగ్యం నిమిత్తం ఈ ప్రాంతంలో ఉన్న వైద్యుని దగ్గరకు తీసుకువచ్చింది. అయితే వైద్యులు లాభం లేదు, ఇక పాప బతకదని చెప్పగానే బోరున విలపిస్తూ ఉండగా ఇది గమనించిన అవధూత అయిన శివశంకర వేణుగోపాల స్వామివారు ఆ పాపకు కొన్ని వైద్యమూలికలు ఇచ్చి పంపించారు. కొద్ది రోజులకు ఆ పాప ఆరోగ్యం కుదుటపడి బ్రతికింది. తరువాత ఆ తల్లి ఆయనను వెతుక్కుంటూ ఈ ప్రాంతానికి వచ్చి అవధూతని తనతో రమ్మని ప్రార్థించింది. ఆయన నిరాకరించాడు. బలవంతంగా తన కారులోకి ఎక్కించగా కారు స్టార్ట్ అవ్వడం లేదు. ఇది అంతా ఆ స్వామివారి లీల అని అవధూతని అనుగ్రహించమని వారు వెళ్ళిపోయారు. ఇలా ఈయన మహిమలు ఎన్నో ఉన్నాయి. ఈ ప్రాంతంలోనే ఈయన జీవ సమాధి కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆయన మహాసమాధి. ఇక్కడ ధ్యానం చేసేవారికి అనుకూలమైన ప్రాంతం. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. యాత్రికులు, స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులు తప్పక దర్శించవలసిన ప్రాంతమే ఈ Bhardwaja theertham. గుడికి అతి చేరువలోనే ఉంటుంది. షేర్ ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి.